Hi friends, welcome to my channel. Friends, ఈరోజు మనము మామిడికాయ చింత చిగురు వేసి పప్పు చేసుకుందాం. చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది ఈ పప్పు. మీకు నచ్చితే కనుక మీకు నచ్చితేనే ఒకసారి ట్రై చేసుకొని తిని చూడండి. ముందుగా ఒక బాండీ పెట్టుకొని కందిపప్పు బాగా ఇలాగ వేపుకున్నాను ఫ్రెండ్స్. కందిపప్పు ఎర్ర కందిపప్పు తీసుకున్నాను. ఇదైతే తొందరగా ఉడికిపోద్ది, మెత్తగా మంచి సువాసన వచ్చేటట్టు ఎర్రగా వేపుకున్నాను ఫ్రెండ్స్. వేపుకున్న తర్వాత అది పప్పు తీసి పక్కన పెట్టుకున్నాను. తర్వాత బాండీ పెట్టుకొని అదే బాండీ కొంచెం నూనె వేసుకొని కొంచెం వెల్లుల్లిపాయలు, కొంచెం తాలింపు గింజలు, కొంచెం ఇంగువ వేసుకున్నాను. వేసుకున్న తర్వాత రెండు కరివేపాకు రెబ్బలు వేసుకున్నాను. వేసుకొని ఒక చిన్న ఉల్లిపాయ, రెండు పచ్చిమిరపకాయలు వేపుకున్నాను. వేపుకున్న తర్వాత మామిడికాయ, సగం మామిడికాయ తీసుకున్నాను ఫ్రెండ్స్. సగం మామిడికాయ అయితే చాలు, బాగుంటుంది పులుపు. తర్వాత రెండు టమాటాలు కోసుకున్నాను, చిన్న ముక్కలుగా కోసుకొని ఈ టమాటాలు మామిడికాయ కూడా తాలింపులో వేసేసాను. తాలింపులో వేసి టమాటా బాగా మెత్తగా అయ్యేదాకా ఈ నూనెలోనే వేపుకున్నాను. వేపుకున్న తర్వాత వేపు పెట్టుకున్న కందిపప్పుని తీసి అందులో వేసాను ఫ్రెండ్స్. వేసి దాన్ని కూడా కాసేపు వేపుకున్నాను. వేపుకున్న తర్వాత కొంచెం ఉప్పు రుచికి తగి తగినంత కొంచెం పసుపు వేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఒక టీ స్పూను కారం వేసుకున్నాను. మనకి ఎంత అవసరమో అంత వేసుకున్నాను కారము. వేసుకొని కొంచెం వాటర్ వేసుకున్నాను ఫ్రెండ్స్. బాగా ఇలా నూనె పైకి తేలాలి ఫ్రెండ్స్, తేలిందాక వేపుకున్నాను. తర్వాత వాటర్ పోసుకొని బాగా ఉడకనిచ్చాను. ఈ పప్పు అన్నంలోకి చాలా సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. అన్నంలోకి, చపాతీలోకి, ఇంకా రోటీలోకి చాలా చాలా బాగుంటుంది. ఎర్ర కందిపప్పు వేయడం వల్ల చాలా మెత్తగా ఉడికిపోతుంది. మనం ఇంకా రుబ్బుకోక్కర్లేదు, తాలింపు పప్పులాగా సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ పప్పు ఒకసారి చేసుకొని తిని చూడండి, నా మాట నమ్ముతారు. ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది. ఈ పప్పు ఉడికేలోపు చింత చిగురుకుండే ఏనాలు అవన్నీ తీసేసాను ఫ్రెండ్స్. తీసి శుభ్రంగా కడుక్కున్నాను వాటర్లో. కడుక్కొని మిక్సీ గిన్నె తీసుకొని బాగా మిక్సీ పట్టాను. మెత్తగా మిక్సీ పట్టి ఆ చింత చిగురిని ఇందులో వేసాను ఫ్రెండ్స్. పప్పులో, ఉడికే పప్పులో ఇదిగో చూడండి, ఇలా పట్టుకున్నాను. పట్టుకొని మొత్తం వాటర్ అంతా ఎగిరిపోయింది చూడండి. వాటర్ ఎగిరిపోయినాక ఈ దీంట్లో వేసాను. వేసి కొంచెం దించే ముందు ఒక ఐదు నిమిషాల ముందు వేసి ఒక్క ఉడుకు ఉడకనిస్తే చాలు. చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది ఇది చింత చిగురు మామిడికాయ పప్పు. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ ఒక కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఎలా ఉంది ఏంటనేది ప్లీజ్.